తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూ కల్తీ విషయంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి మండిపడ్డారు. nellore జిల్లా ఉదయగిరి మండలం గంగిరెడ్డిపల్లి తన నివాసంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం పవిత్రమైన దేవుళ్లపై రాజకీయం చేయటం క్షమించరాని నేరమని తెలిపారు. రాబో రోజుల్లో వైసీపీకి పుట్టగతులు ఉండవన్నారు. ఆయన వెంట టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
డెఫినెట్గా ఒక పవిత్రమైన దేవస్థానం మీద మీరు చేసిన ఈ మోసాలు కానీ, ఈ కల్తీ వ్యాపారాలు కానీ అన్నీ కూడా తప్పనిసరిగా మీకు అదొక శిక్షగా భావించి రాబోయే రోజుల్లో మీ పార్టీకి మీకు పుట్టగతులు లేకుండా చేస్తారని చెప్పి ఈ రాష్ట్ర ప్రజల తరపున, ఈ నియోజకవర్గం తరపున, అందరి తరపున కూడా మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే అన్ని కులాలకి ఒక పవిత్రమైన దేవస్థానం అల్లా, ఖురాన్, జీసస్ ఒక దేవస్థానం ఉంటుంది. అటువంటి దేవస్థానాల్లో ప్రసాదాలు కల్తీ చేయడం అనేది ఏమాత్రం సమంజసం కాదు. అటువంటి దేవస్థానాల్లో చేసినటువంటి డబ్బుకి వ్యామోహంతో ఇటువంటి కల్తీ వ్యాపారాలు చేసి నెయ్యితో చేయాల్సిన ప్రసాదాలని వివిధ రకాల వస్తువులను కలిపి ప్రసాదాలు చేసి దాన్ని మళ్ళీ
అన్న, ఎవరి ప్రభుత్వంలో జరిగింది అనేది?
వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ కల్తీలు మళ్ళీ అదే ప్రభుత్వంలో అప్పుడు ఉన్నటువంటి మన ఎన్డీఏ ప్రభుత్వంలో రాములవారి దేవస్థానం ఏదైతే అయోధ్యలో ప్రారంభమైందో అక్కడ సుమారుగా లక్ష లడ్లు అక్కడికి పంపించడం జరిగింది. వాటిల్లో కూడా కల్తీ ఉందని చెప్పి సెంట్రల్ టీం నిఘా ఏర్పరిచింది. ఇవన్నీ వస్తే వైసీపీకి, వైసీపీ నాయకులకి, ఈ రాష్ట్ర నాయకులు వైసీపీ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరికీ రాజకీయ పుట్టగతులు లేకుండా పోతాయని చెప్పి ఎప్పుడు కూడా దేవుళ్ళ పైన వ్యాపారం చేసిన వాళ్ళు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఎవరు బాగుపడిన చరిత్రలు లేవు. గత చరిత్రలు కానీ రాబోయే రోజుల్లో కానీ ఎప్పుడు కూడా దేవుళ్ళు దేవతల పైన రాజకీయాలు చేయకూడదు.